హాయ్ అండి, ఇప్పుడు నేను చూపించబోయేది నాగచంప ప్లాంట్. ఆ ఫ్లవర్స్ చూడండి, నాగచంప ఫ్లవర్స్ అవి చాలా గుత్తు గుత్తులుగా ఎంతో అందంగా విరబోస్తాయి. నిత్యం పూస్తుంది ఇది. దీనికి సీడ్స్ ఉండవు, మనం కొమ్మ ద్వారాగా నాటుకోవాలి. మరో విషయం అండి, ఇది దీన్ని విరిస్తే పాలు కింద వస్తాయి. అందుకనే ప్రతి ఒక్కరు కూడా గోడ బయటే వేసుకోవాలి, బిల్డింగ్ల దగ్గరైనా ఇంటి దగ్గరైనా ఎక్కడైనా లోన వేసుకోకూడదు. అందంగా చూడడానికి అందంగా ఉంటుంది. నాగచంపని ఎందుకు వచ్చిందంటే దీనికి పేరు, ఆకులు చూడండి ఎలా ఉన్నాయో, పాము పడగలా ఉన్నాయి, అందుకే దీని పేరు నాగచంప. లిల్లీ ఫ్లవర్స్ లాగానే పొడవుగా ఉన్నాయి, సన్నజాజి మొగ్గల్లాగా. కొమ్మ ద్వారా నాటుకోవచ్చు, అంటే అవసరం లేదు, చాలా ఈజీగా బ్రతుకుతుంది. ఎంతో ఈజీగా పెంచుకునే మొక్క, ప్రతి ఒక్కరూ పెంచుకోండి, అందంగా ఉంటుంది. ఏ సాయిల్ అయినా బతుకుతుంది. మనం దీనికి ఎక్కువ కేర్ తీసుకో అవసరం లేదు, వాటర్ కూడా ఎక్కువ వేయ అవసరం లేదు. మేము తెచ్చి రెండు సంవత్సరాలు అయింది. అది చిన్న కొమ్మ తెచ్చాము, కొమ్మ పొడవుగా వచ్చింది. ఆ పొడవుగా వచ్చినప్పుడు మేము కట్ చేసాము. అది అలా పొడవుగా చేసాము ఫస్ట్. వేసిన తర్వాత కట్ చేసిన తర్వాత రెండు మూడు కొమ్మల కింద వచ్చి ఎంతో అందంగా బుషీగా వచ్చింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.